అనపర్తి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో రైతుకు సంపూర్ణ భరోసా ఉండేది. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో రైతులకు ఆ భరోసా కరువైందని అన్నారు. బిక్కవోలు మండలం బలభద్రాపురం గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా మునిగిపోయిన పంట పొలాలను పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. రైతులు తీవ్రమైన నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. మరోవైపు ప్రభుత్వం తుఫాను హెచ్చరికలు జారీ చేసింది. ఈ పరిస్థితుల్లో రైతాంగం మరింత కష్టాల్లో పడే ప్రమాదం ఉంది అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతులపై ప్రత్యేక శ్రద్ధ కనబరిచారు. ఇన్పుట్ సబ్సిడీలు, ఉచిత క్రాప్ ఇన్సూరెన్స్, ఆర్బీకేల ద్వారా రైతులకు అండగా నిలిచారు. అదేవిధంగా ప్రస్తుతం కూడా ఈ వర్షాల వల్ల నష్టపోయిన రైతులను ప్రభుత్వం తక్షణం గుర్తించి తగిన సాయాన్ని అందించాలి అని కోరారు.
ఈ అకాల వర్షాలతోటి అనపర్తి నియోజకవర్గంలో చాలా చోట్ల ఈ స్వర్ణ రకం తొందరలోనే కోతలకు కూడా వచ్చే టైంలో పడిపోవడం జరిగింది. దీంతో పంట చేతికొచ్చే టైంకి రైతులకి చాలా అపారమైన నష్టం. ఇది ఒక నష్టం అనుకుంటే రేపొద్దుట రాబోయే రోజుల్లో రెండు మూడు రోజుల్లో తుఫాన్ అంటున్నారు. ఆ తుఫానే కానీ వస్తే ఇంకా రైతులు ఇంకా చేలు కూడా కోసుకోనక్కర్లేని పరిస్థితి. అంతేకాకుండా మామూలుగా అయితే మిషన్ ద్వారా కటింగ్ అవుతుంది, కానీ ఈ వర్షాలకు ఎప్పుడైతే పడిపోయిందో నీరుందో మిషన్లో రావు. మనుషుల చేత కోయించుకోవాలంటే ఎకరానికి ఒక పదిహేను వేలు వరకు కూడా ఎక్స్ట్రా అవుతుంది రైతులకి. అంటే ఈ రకంగా రైతులు నష్టపోతున్నారు. అలా వరి వ్యవసాయం చేసేవాళ్ళే తగ్గిపోతున్న ఈ రోజుల్లో మరి ఈ రకంగా నష్టం వస్తే రైతులు కూడా రాను రోజుల్లో వరేసే వాళ్ళు కూడా ఉండరు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి. గతంలో అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎక్కడైనా పంట నష్టం వస్తే మరి ఇన్పుట్ సబ్సిడీ ఉండేది, పంట నష్టం ఇచ్చేవారు. అదేవిధంగా రైతులు కూడా ఒక్క రూపాయి కూడా ఇన్సూరెన్స్ కట్టకుండా ఎక్కడన్నా మరి నష్టం వచ్చిందంటే రైతులందరికీ కూడా ఇన్సూరెన్స్ వచ్చేది. మరి ఇప్పుడు ఆ రకంగా ప్రభుత్వం ఆదుకోకపోతే రైతులకి రాను రోజుల్లో వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. మరి వ్యవసాయం చేసేవాళ్ళు తక్కువైన ఈ రోజుల్లో ఆ చేసేవాళ్ళు కూడా ఉండని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ప్రభుత్వం వెంటనే స్పందించి వెంటనే ఎక్కడెక్కడైతే మరి చేలు ఈ రకంగా పడిపోయినాయో ఇవన్నీ ఎన్యూమరేషన్ చేయించాలి. చేయించి ఆ రైతులకు కూడా నష్టపరిహారం వచ్చేలాగా ప్రభుత్వం చెయ్యాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనపర్తి నియోజకవర్గం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బలభద్రపురం గ్రామంలో ఉండే నాయకుల సమక్షంలో మరి డిమాండ్ చేస్తున్నాం.
ఇదే బలభద్రపురానికండి మనం గతంలో రెండు సార్లు ఇలాగే జరిగితే మనం మూడు కోట్ల రూపాయలు వైఎస్ వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతులకు మూడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఆ, మరి ఆ దేవస్థానానికి ల- లక్ష రూపాయలు మాకు వచ్చింది కదండి,
ఇన్పుట్ సబ్సిడీ రెండు సార్లు ఇచ్చామండి మనమే. రెండు సార్లు ఇచ్చేవాడు.
ఇదే ఇదే బలవతపురం గ్రామంలో గతంలో మరి రైతులకి ఈ రకంగా నష్టమైతే కేవలం ఇన్పుట్ సబ్సిడీ కిందే సుమారు మూడు కోట్ల వరకు రావడం జరిగింది.
మరి అదే రకంగా
అదేవిధంగా మరి రైతులకి ఈ క్రాప్ ఇన్సూరెన్స్ కూడా రావడం జరిగింది. ఇప్పుడైనా ప్రభుత్వం ఆ రకంగా ఆదుకోకపోతే మాత్రం రైతులకు రాని రోజుల్లో చాలా ఇబ్బంది అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఏమండి, గతంలో మీకు వచ్చిందండి?
వచ్చింది కదండి బాబు.
జగన్ గారి టైంలో మీకు నష్టం వచ్చిందండి
మా చిన్నోడికి లక్ష రూపాయలు, పెద్దోడికి ఏమో లక్ష ఆడికి వచ్చిందండి.
అప్పుడు?
దేవస్థానం
రెండు సార్లు వచ్చినాయా? రెండు సార్లు వచ్చినాయి.
ఒక మాట చేయలేడిపోయినప్పుడు మాత్రం వస్తుంది నాకు జ్ఞాపకం ఉంది.
అయ్యో
రెండు సార్లు వచ్చినాయి, మూడు కోట్ల రూపాయలు వచ్చినాయి.
నేను ఈ వయసు ముదిరిపోయిన గురించి జ్ఞాపకం
మొత్తం పాపం అదే పర్లేదు పర్లేదు పర్లేదు. కానీ మొత్తం మీద ఇద్దరు అబ్బాయిలకి కూడా ఒక లక్ష రూపాయలు, ఒకళ్ళకి
ఒకసారి
వచ్చేసింది.
ఒక లక్ష రూపాయలు చొప్పున గవర్నమెంట్ ఇచ్చింది.
వచ్చింది ఈ గవర్నమెంట్.
ఇప్పుడు కూడా అలాగా ఇవ్వకపోతే రైతులకు కష్టమే.
రైతులను ఆదుకోవాలండి. మరి
ఇంకా ముందునాడికి ఎవరికైనా సొంతలు తిండికి సరిపోగా ఊడ్చుకుని మిగిలిన దండం పెట్టేస్తారు.
ఏమన్నా
అని తిండి తినడానికి సరిపడగా మీరు ఊడ్చుకోవాలన్నా కానీ అది కూడా మీ చేతికి రాదు కదా.
రాదు కదా,
ఎలాగో తిండి మానుకోకుండా కదా, జాయిగా మనం కొత్తలు సరిపోగా ఎలాగో సంపాదించుకుంటాం.
అంతే
ఆ మిగిలిన గాలి వదిలేస్తామండి.
ఇంక మానేస్తా ఉన్నాడండి అది.
ఇంకా సేల్ చేసే వాళ్ళు ఎవరు ఉండరండి.
అంతే, ఇంకా అదే మీలాంటి వాళ్ళే వ్యవసాయం చేసే.